అందరికీ నమస్కారం. telugu stories లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ముందుగా ఈ ఛానల్లో ఉన్నటువంటి ప్రతి మహిళకి, ప్రతి పాపకి, ప్రతి బామ్మకి, ప్రతి మామ్మకి, అలాగే ఇంకా అందరి మహిళలకి అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మీరు ఇలాగే ముందుకు రావాలని, ఇంకా ముందుకు సాగాలని, మీ పయనం అలాగే శుభంగా ఉండాలని ప్రతి కుటుంబం కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇలాగే నా కథలు వింటూ నన్ను ప్రోత్సహిస్తారని కూడా కోరుకుంటూ, మరి ఇప్పుడు ఒక కథలోకి వెళ్దాం. కేబి లక్ష్మి గారు రచించినటువంటి సాధన అనే కథ. వెండి వెల్లువల ఎండ, సన్నగా చినుకులు, ఎండ వెలుగులో జలతారు విరజాజుల్లా మెరుస్తున్నాయి చినుకులు. బాలనురా మదన విరితూపులు వేయకురా పాడకుంటూ టక్కన ఆపేసి, ఇదేమిటి ఈ సందర్భంగా ఈ పాట, ఇంకేమీ గుర్తుకు రాకుండా అనుకుని నవ్వుకుంది ప్రణతి. ఇంకేదైనా పాటని, త్యాగరాజ కీర్తనని పాడుకుందామని ప్రయత్నించింది కానీ బాలనురా ట్యూన్ వదలకుండా పట్టుకుంది ప్రణతిని. ఒక్కొక్కసారి ఏమిటో ఏది గుర్తొస్తే అదే, ఇంకొకటి ఆలాపనకు అందదు అనుకుంది. ఇవాళ పూలవాడేమిటి ఇంకా రాలేదు, ఈ చినుకుల వంక పెట్టుకుని మానేడు కదా, బోల్డంతా బెంగపడిపోయింది. మల్లె మొగ్గలే మల్లె మొగ్గలో జాజి పూలు. అమ్మయ్య వచ్చేశాడు. పూల సజ్జ పట్టుకుని ముక్కు చిట్లించి ఆకాశం కేసి చూస్తూ వాన చినుకుల స్పర్శకి మనస్సు తుళ్ళి పడుతూ ఉంటే మల్లె మొగ్గలు తీసుకుంది. అమ్మా, విరజాజులు కొత్తగా ఇప్పుడిప్పుడే వస్తున్నాయి, తీసుకోండి. వద్దొద్దు, మల్లెలు చాలు, ఈ వర్షం చూసి నువ్వు రావనుకున్నాను. నాలుగు చినుకులు పడితే రాకుండా పోతానా తల్లి, పొట్టగడవద్దు. భలేవాడివిలే, మల్లె మొగ్గలు వస్తున్నంతకాలం ఇవి ఇవ్వు, ఎల్లుండి ఫస్ట్ తారీఖు మర్చిపోకుండా డబ్బులు అడిగి తీసుకో, పోయినసారి ఆలస్యం చేశావు. ఉండనివ్వండమ్మా, మీ దగ్గర ఎక్కడికి పోతాయి మల్లె మొగ్గల్. ఆ సందు దాటాడు పూలవాడు. చినుకులు ఆగిపోయి ఎండ ఎక్కువైంది. వరండాలో బల్ల ఉయ్యాల మీద కూర్చుని కూని రాగాలు తీస్తూ పూలు కట్టడం మొదలుపెట్టింది. దేవుడి కోసం కాసిని పూలు సజ్జలో ఉంచింది. ఇక ఏంటి వాళ్ళ అమ్మాయి గారు దేవుడు వాటా కూడా తనే పెట్టేసుకున్నట్టున్నారు, వేళాకోళం చేశాడు చిలిపిగా నవ్వుతూ మధు. ఏం లేదు, వానకు తడిసి మొగ్గ పాడవుతుందని ఎక్కువ తూచాడు పూలవాడు. కాదులే, వాడికి కూడా నీ పూల పిచ్చి తెలిసిపోయి ఉంటుంది. పోన్లే పాపం, తెలుగింటి ఆడపడుచనో గుప్పెడు మొగ్గలు మొగ్గు వేసుంటాడు.
బొంగమూతి పెట్టి కోరగా చూసింది ప్రణతి. నీతో ఇదే తంట, ప్రతి చిన్నదానికి అలకేనా? మరీ అంత సెన్సిటివ్ అయితే ఎలా? ఏయ్ నిన్నే. ఏమిటి అన్నట్టు కళ్ళెత్తి చూసింది. వంట చేయకు, హోటల్కి వెళ్దాం. రాజుగారు రాకుండానే వంట చేసేశాను, సినిమాకి వెళ్దాం. అబ్బా, నీతో ఇదే తంట. సాయంత్రం వంట చేసేస్తే రాత్రికి చల్లారిపోదు. ఏమీ పోదు, కుక్కర్లోనే ఉంచాను, ఎండాకాలం వేడిగానే ఉంటుంది. ఉంటుంది, నీలాంటి చద్దన్నం పెద్దమ్మన్న కట్టబెట్టిన వాళ్ళని అనాలి. పెద్దలని ఏమీ అనరాదు, అపచారం. అయినా పెళ్లి చూపుల్లో అడగలేకపోయారా చద్దన్నం ఇష్టమా వేడన్నం ఇష్టమా అని? ఓ 10 పెళ్లి చూపులైతే ఏదైనా అనుభవం వచ్చి ఉండేది. చూసింది ఒకటే ఒకటి, అమ్మాయి గారిని చూశాక నోట మాట వస్తేనా? సర్లే, ఫ్లాష్ బ్యాక్ చాలు కానీ సినిమా ఉందా లేదా? రౌడీ మొగుడు రౌడీ అల్లుడు, ఈ రౌడీ సిరీస్లో దేనికి వెళ్దాం? వెధవ రౌడీ గోల మనకెందుకు, ఏదైనా మంచి సినిమాకి వెళ్దాం. మంచిదనేది ఏదీ లేదు, చూడాలనుకున్నప్పుడు ఏదో ఒకటి చూసేయడమే. ఛీ, బొత్తిగా టేస్ట్ లేకుండా. సినిమాల గురించి టేస్టు గీస్టు అనకు, నా కొళ్ళు మండుతుంది. ఛ, మీరెప్పుడూ అంతే, ప్రతి దానికి కసురుకోవటమే. కసురుకోవటం ఏమిటి, నా మాట తీరే అంతా. మీ మాటలు మీకే ముద్దు, మీలో మీరు మాట్లాడుకుంటూ కూర్చోండి, నాకేం అక్కర్లేదు. అక్కర్లేకపోతే పో. కుర్చీలో కూర్చుని కాళ్ళు గోడకు నిగడదన్ని ఆఫీస్ నుంచి తెచ్చిన పత్రిక తిరగేసాగాడు. ప్రణతి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ప్రతిదానికి సీరియస్గా తీసుకుంటాడే, భార్య అని కొంచెం కూడా అపురూపం లేదు. ఛ, నేనొక్కదాన్ని ఎంత సరదాగా ఉంటే మాత్రం ఏం లాభం, క్షణంలోనే మూడ్ ఆఫ్ చేసేస్తాడు. కన్నీళ్లు చెక్కిళ్ల మీద నుంచి జారి మెడను తడిపాయి. కొంగుతో కళ్ళద్దుకుని వంటింట్లోకి వెళ్ళి కాఫీ చేసి కప్పులో పోసి సాసర్తో సహా మధు పక్కన పెట్టి గిర్రున బెడ్రూమ్లోకి వెళ్ళిపోయింది. కాఫీ తాగి సేద తీరి రిస్టు వాచ్లో టైం చూసుకుని బెడ్రూమ్లోకి వెళ్ళి, బయలుదేరు వెళ్దాం సినిమాకి అన్నాడు. నేను రాను, మీరు వెళ్ళండి. నీతో ఇదే తంట, ఇప్పుడేగా వెళ్దామన్నావు, మళ్ళీ ఏంటి? వద్దంటే మాని, నాకేం లేదు. ఏడుపు ఆగలేదు ప్రణతికి. కన్నీళ్ళు అతనికి కనపడకూడదని వెనక్కి తిరిగి కూర్చుంది. ఎగిసి పడుతున్న ఆమె భుజాల మీద చేతులు వేసి ఆమె ప్రతిఘటిస్తున్న బలవంతంగా తన వైపుకు తిప్పుకుని, ఛ ఏడవకో, I'm sorry, మరీ నెత్తి మీదే నీళ్ల కుండను పెట్టుకుంటే ఎలా, ఇప్పుడు నేనేమన్నానని, నడువు వెళ్దాం అన్నాడు అనునయంగా. ఇప్పుడేం వద్దు, వెళ్ళేటప్పటికి సినిమా మొదలెట్టేస్తారు. ఏం పెట్టడు, స్వాగతం బోర్డు నుంచి చూడాలా ఏమిటి, ముందు కదులు. స్వరంలో కించిత్తు విసుగు. నేను రెడీయే, మీదే ఆలస్యం. అతని ధోరణికి ఉక్రోషంగా ఉన్నా సినిమా చూడాలన్న సరదా వల్ల సర్దుకుంది ఎలాగో.
ఇక మధు 3 షర్ట్లు మార్చి నచ్చక 4వ షర్ట్ వేసుకుని కాసేపు బూట్లు చెప్పులు అని ఆలోచించి ఆఖరికి చెప్పులు వేసుకుని నడు నడు అంటూ వీధి గుమ్మం దాకా వచ్చి మళ్ళీ లోపలికెళ్ళి టాయిలెట్కి వెళ్ళొచ్చాడు. తాళం కప్ప చెవి పట్టుకుని గుమ్మం అవతల అసహనంగా నిలబడింది ప్రణతి. వచ్చాడు కదా అమ్మయ్య అనుకునేంతలో నా స్కూటర్ తాళం చెవులేవి అంటూ హడావిడిగా 2-3 సార్లు ఇంట్లోకి వెళ్ళొచ్చి ఆఖరికి ఆ ఉన్నాయిలే అని ప్యాంటు జేబులోంచి తీశాడు. అసహనాన్ని నడుచుకుంటూ మీరు వెళ్ళి స్కూటర్ స్టార్ట్ చేయండి, నేను తాళం వేసి వస్తాను అంది. సరేనని స్కూటర్ స్టాండ్ తీసి స్టార్ట్ చేసి రెడీగా ఉన్నాడు. మరుక్షణంలో వెనక సీటు మీద ఉంది ప్రణతి. ఇక ముందుకు దూసుకు వెళ్తుంది అనుకున్న స్కూటర్ ఆగిపోయింది. చూసావా, నీ హడావిడిలో పర్సు మర్చిపోయాను. పర్సు కోసం తాళం తీసి వేసి వచ్చి ట్రాఫిక్ దాటి థియేటర్కి వెళ్ళటం ఒక ఎత్తు, టిక్కెట్లు కొని నిలబడిన పావు గంటకు కానీ పార్కింగ్కి వెళ్ళిన వ్యక్తి రాకపోవటం ఒక ఎత్తు. ప్రణతి ఒంట్లోంచి ఆవిర్లు వస్తున్నాయి కోపంతో. టికెట్స్ కౌంటర్ ఫాయిల్స్ చింపి రెడీగా ఉంచింది. నిదానంగా తలదూకుంటూ నడిచొస్తున్నాడు మధు. కాస్త దగ్గరకు వచ్చి రాగానే గబగబా గేట్ కీపర్కి టికెట్స్ ఇచ్చేసి లోపలికెళ్ళింది. అంతా చీకటి, టైటిల్స్ వస్తున్నాయి. ఓ పక్కగా నిలబడింది. కళ్ళు కాస్త చీకటికి అలవాటు పడతాయని కాదు, టైటిల్స్ మిస్ అవ్వకూడదని. ఏంటంత తొందరగా వస్తూనే ఉన్నా కదా, ఆ తొందర ఏంటి నీకు? టిక్కెట్లు ఇచ్చేసి వెనకాల వాడు వస్తున్నాడని నాకే చేయి చూపించి వచ్చేయటమేనా? 3 రూపాయలు సీటు వాళ్ళకు కూడా వినపడే అంత గట్టిగా మాట్లాడాలనిపించింది. అంత చీకట్లోనూ అందరూ తమను చూసి హాస్యంగా నవ్వుకున్నట్టు అనిపించి సిగ్గుతో చితికిపోయింది ప్రణతి. ఛీ, ఎవరో డోర్ కీపర్తో మాట్లాడినట్టు మాట్లాడతాడేమిటి తనతో? తన భార్య, తన మనిషి, ఆమె ఇష్టాయిష్టాలు లేనేలేవా? ప్రణతి మనసు మరిగిపోతుంది. నడు, నిలబడ్డామే. మధు. టైటిల్స్ గాడిద గుడ్డు టైటిల్స్ చూడకపోతే కొంపలు అంటుకోవు. సినిమా ఇంకా మొదలవలేదుగా, బయలుదేరేదాకా కాళ్ళ కింద నిప్పులు వేసావు. ఇంతలో టార్చ్ లైట్ పట్టుకుని బాయ్ వచ్చి రక్షించాడు. మూడు ఆఫ్తోనే సినిమా చూసింది. మధ్య మధ్య ఏమీ జరగనట్టుగా మధు మామూలుగా కామెంట్స్ చేస్తున్నాడు. భుజం మీద చేయి వేశాడు. చేతిని చేతిలోకి తీసుకున్నాడు. చెంప కానించుకున్నాడు. ఏమిటి ఇతను ఇలా ఎలా ఉండగలుగుతాడు అన్నదే ప్రణతి ఆలోచన. సినిమా అయ్యింది. బయటకు వచ్చారు. స్కూటర్ తేవడానికి వెళ్ళాడు మధు. ఫస్ట్ షోకి వచ్చిన వాళ్ళంతా వెళ్ళిపోయి సెకండ్ షో వాళ్ళు థియేటర్లోకి వెళ్ళిపోయారు. మధు రాలేదు. పార్కింగ్ వైపు 2 అడుగులేసింది. గట్టిగా మాటలు వినపడుతున్నాయి. ఎవరితోనో ఘర్షణ. బయటపడేటప్పటికి మరో అరగంట దాటింది. వేదవాళ్ళు డబ్బులు గుంజడమే కానీ స్కూటర్ను చూసి చావరు. ఏంటట అంది ప్రణతి. నా స్కూటర్ను రాసుకుంటూ ఇంకొకడు పార్క్ చేశాడు. తీసేటప్పుడు ఫ్రంట్ వీల్ దగ్గర పెయింట్ పోయింది. వెదవ దరిద్రం, మొన్ననే సర్వీసింగ్ 500 వదిలింది. ఆ తర్వాత ఇంటి దాకా ప్రణతి ఇంకేం మాట్లాడలేదు. తను బ్రహ్మచారిగా ఉన్నప్పుడు సెకండ్ హ్యాండ్లో కొన్నప్పటి నుంచి ఇప్పటిదాకా ఆ స్కూటర్ చరిత్ర అంతా చెప్పుకుంటూ వచ్చాడు. ఇప్పటికీ అలా వినటం ఎన్నోసారో ప్రణతి లెక్క పెట్టదలుచుకోవాలా.
ఇక దారిలో స్కూటర్కి అడ్డొచ్చిన పాదచారుల్ని, అడ్డదిడ్డంగా వాహనాలు నడిపేవారిని తిట్టిపోశాడు. ఇల్లు వచ్చింది. మామూలుగా ఎంతో ఉత్సాహంగా ఉండే ప్రణతికి అతని ట్రీట్మెంట్ నీరసం తెప్పించింది. ఎప్పుడెప్పుడు ఇంట్లో పడదామా అన్నట్టుంది. నిదానంగా లోపల పెట్టి దానిపైన దుప్పటి కప్పుతూ మళ్ళీ ఓసారి ఫ్రంట్ వీల్ చూసుకుని సణుక్కుంటూ వాడిని తిట్టుకుని గుమ్మం దగ్గరగా వచ్చాడు మధు. నిలబడ్డావే, తాళం తీ అన్నాడు. తాళాలు మీ దగ్గరే ఉన్నాయి, అడగచ్చు కదా అంటూ జేబులు వెతికి తాళం తీశాడు. అతను అలా విసుగ్గా ఉన్నప్పుడు అడిగితే ఏమవుతుందో ప్రణతికి తెలుసు. వచ్చాంగా ఇంటికి, ఏమో ఒక 2 నిమిషాలు ఆగలేవా అంటాడు. అసలు అతను ఎప్పుడూ అంతే. స్కూటర్ టైరు పంచర్ అయినా, టైర్లో గాలి లేకపోయినా, పెట్రోల్ రిజర్వ్లోకి వచ్చి ఆగిపోయినా ఏమైందని అడగకూడదు. అడిగిందా అష్టోత్తరం సహస్రనామమే. అందుకే సరదాగా కానీ పొరపాటున కానీ అలా అడగడం మానేసింది. కూల్గా మాట్లాడటం, అలా కాదు ఇలా అని మాట్లాడటం లేనే లేదు. ఎప్పుడూ విసుగులు చిరాకులే. పొరపాటున అవి లేకపోతే ఆఫీసులో గొడవలు, మున్సిపాలిటీ వాళ్ళ నిర్లక్ష్యాలు, రోడ్డు మరమ్మతులు, భవనాల నిర్మాణం, హైదరాబాద్ను పట్టించుకోని రాజకీయ నాయకులు, వాతావరణం వగైరా వగైరా. చెప్పినవే చెప్తూ ఉంటే వింటూ ఉండాలి. ప్రణతికి చెవుడు లేదుగా మరి. కొన్ని కొన్ని ట్రాఫిక్ ఐలాండ్స్ దగ్గర ఆగినప్పుడు ట్రాఫిక్ రూల్స్, వాటిని అమలు చేయడంలో అస్తవ్యస్త వైఖరి గురించి నిన్న ఏం చెప్పాడో సరిగ్గా అక్షరం తేడా లేకుండా బహుశా అదే చెప్తాడు ఇవాళ కూడా. ఎంత మంచి రొమాంటిక్ సినిమా చూసి వచ్చిన ప్రణతి ఎంత రొమాంటిక్ మూడ్లో ఉన్న మధు ధోరణి మాత్రం మారదు. భగవంతుడా, ఏమిటి మనిషి నాకే ఎందుకు దొరికాడు అని అనుకోవటం ఊపిరి పీలుస్తున్నంత సహజం అయిపోయింది ప్రణతికి. చిన్నప్పటి నుంచి ఒక్క మాట కూడా పడకుండా, ఎవ్వరూ తనని కోప్పడే అవకాశం ఇవ్వకుండా పెరిగిన అభిమానవంతురాలు ప్రణతి. మధుతో జీవితం సరిపెట్టుకోవటం కష్టంగా ఉంది. పెళ్ళైన కొత్తలో అయితే అలా కసురుకుంటే దుఃఖం పొంగి పొంగి వచ్చేది. ఇప్పుడు కాస్త తమాయించుకోగలుగుతోంది. మాటకు మాట చెప్తే మరీ గట్టిగా అరుస్తాడు. అతన్ని మించి వాయిస్ లెవెల్ పెంచితే కానీ తగ్గడు. అలా అని బిగ్గరగా మాట్లాడటం ప్రణతికి బొత్తిగా నచ్చని విషయం. మనిషి పూర్తిగా కోపిష్టో దుర్మార్గుడో రాక్షసుడో అయితే అనుకోవచ్చు, కానీ స్వతహాగా మంచి మనసుండి ప్రేమించగలిగే హృదయం ఉండి ఆ ప్రేమను చూపించడం రాకపోతే ఎలా? 24 గంటలు సాధిస్తుంటే ఇవతల వాళ్ళు ఏమైపోవాలి, ఏం చేయాలి? ఇవాళ ఇవి సిల్లీ విషయాలు కావచ్చు, రేపు అవి కొండంతలు కావని ఏమిటి మనకి? ప్రతి చిన్నదానికి యువతల వాళ్ళ మాట పట్టించుకోకుండా తన ధోరణిలో తాను నిత్య సాధింపు కొనసాగిస్తూ ఉంటే జీవితం మొత్తం భరించడం ఎలా? భరించడం ఇష్టం లేకపోతే గడప దాటడమే మార్గమా? అసలు ఆడవాళ్ళు సాధిస్తారని గయ్యాళులని ప్రత్యేకంగా ఎద్దేవా చేస్తారే గాని మగవారి సాధింపు ఎంత దుర్భరం! ఏమిటది? పురుష అహంకారమా? తన మాట ఎదుటివాళ్ళు విని తీరాలన్న పంతమా? వీళ్ళు నాకు చెప్పేదేమిటన్న నిర్లక్ష్యమా? ఏదో విధంగా కించపరుస్తూ కంటతడి పెడితే ఆనందించే ఓ తరహా శాడిసమా? ఎలా ఎలా దీన్ని అధిగమించడం? ప్రేమతో సాధించలేంది లేదంటారే, ప్రేమతో శత్రువును కూడా జయించచ్చంటారే. ప్రణతి ఆలోచనలు పరిపరి విధాలా పోతున్నాయి. ఇక వారం తిరిగేసరికి మధుకి రిజిస్టర్ పోస్టులో పెద్ద కవర్ వచ్చింది. అందులో మధుసూదన్ రావు జీ, When you love somebody show it అన్న పోస్టర్ ఈ ఉత్తరంతో జత చేస్తున్నాను. అది రోజు మీరు ఎక్కువగా గడిపే చోట ఎదురుగా గోడ కంటించుకోండి. ఆ పోస్టర్లోని మాటలను పదే పదే గుర్తు చేస్తూ అడిగి తీసుకోవటంలో స్వారస్యం ఏముంటుంది? ఇష్టాయిష్టాలు తెలిసిన వారికి కొత్తగా చెప్పేదే ఉంటుంది. మబ్బులు పట్టిన ఆకాశంలా ఉంది జీవితం. మెరుపు లేదు, వాన లేదు. ఇట్లు ప్రణతి. ప్రణతి, ఇది ఎప్పటి నుంచి అలవాటైందో నా ఊహ తెలిసినప్పటి నుంచి నాతోనే ఉంది ధోరణి. దాన్ని మార్చుకోవాలని నాకు ఎప్పుడు అనిపించలేదు. దానికి అలవాటు పడి అర్థం చేసుకున్న వాళ్లే నా మిత్రులుగా మిగిలారు. కానీ ఎప్పుడో కలిసే మిత్రులకు నిరంతరం మాతోనే ఉండే నీకు తేడా ఉందని, మాట కరుకు మనసు వెన్న అన్న మాట పుస్తకాల్లో చదువుకోవడానికి తప్ప బతుకుల్లో కుదరదని, బరువును పెంచుతుందని, సున్నితమైన నీ మనసు కలతపడి కనులు చెమ్మగిలినప్పుడల్లా నాకు అనిపిస్తూనే ఉంది. నాకు తెలుసు నువ్వు నా ప్రాణమని, నా జీవన సర్వస్వం అని చెప్పినా నమ్మవని. అలాంటి వాణ్ణి ఇలా ఎందుకుంటావు అని అడుగుతావా? ఇదొక రుగ్మతేమో కాక హెరిడిటరీ అవటానికి అవకాశం ఉంటే ఎవరికీ లక్షణాలున్నాయో తెలియదు. ఏ వ్యక్తి అయినా రాత్రికి రాత్రి మారిపోవటం సాధ్యమా? నువ్వు అంటావు అందరూ వింటే ఏమనుకుంటారు అని. వాళ్ళ కోసం కాదు ప్రణతి, నీ కోసం, కేవలం నీ కోసం ఈ ధోరణిని అధిగమించడానికి తీవ్రంగా ప్రయత్నిస్తున్నాను. చైన్ స్మోకర్ హఠాత్తుగా పొగ తాగడం మానేస్తే గుండెపోటు వచ్చినట్టు ఒక్కసారే మానలేను. నిదానంగా కొంత టైం పడుతుంది. మన ఇంట్లోకి కొత్త మెంబర్ వచ్చే లోపల కొత్త మధుని చూస్తావు. భయపడకు. నా ధోరణి మన పిల్లలకు అలవడనివ్వను, కనపడనివ్వను. అందుకే తీవ్రంగా ప్రయత్నిస్తున్నాను. ప్రయత్నలోపం లేదు, నిజం. అందాక కాస్త ఓపిక పట్టు. Please bear with me my love. సాధనమున పనులు సమకూరు ధరలోన అని కదూ అన్నారు. సాధన నిన్ను సాధించడంలో కాదు, నన్ను నేను మార్చుకోవటానికి. సరేనా? ఆకాశం నిర్మలంగా ఉంది. మేఘాలు దూది పింజిల్లా తేలిపోతున్నాయి హాయిగా. ఇట్లు మధు. చేతిలోని ఉత్తరాన్ని మళ్ళీ మళ్ళీ చదువుతూ ముసిముసిగా నవ్వుకుంది ప్రణతి. మురిసిన హృదయపు మెరుపు పెదవులపై తళుక్కుమనగా, మెరుపులు పువ్వుల దండగా, గగనము మెత్తని దిండుగా, హాయిగా ఉండవే తారక, హాయిగా ఉండవే తారక పాట అందుకుంది ప్రణతి. చూసారా, ఈరోజు మహిళా దినోత్సవం సందర్భంగా ఒక మంచి కథ విన్నాం కదా మనం. భార్యాభర్తల మధ్య అన్యోన్యత, అనుబంధం ఎలా ఉండాలి, చిన్న చిన్నవి వచ్చినా అలా అలా నవ్వుకుంటూ సాగిపోతూ ఉండాలి లైఫ్. అతను కూడా ఆమె లెటర్ రాసిన, ఆమె ఇచ్చిన సజెషన్ ఏదైతే ఉందో ఆ ఫోటో పెట్టుకో ఇంట్లో నీకు అన్నీ గుర్తొస్తుంటుందని, కానీ ఆమె ఇచ్చిన దానికి సరైన ఆన్సర్లే ఇచ్చాడు ఆయన గౌరవిస్తూనే. అందుకే ఎదురెదురుగా కూర్చుని కొట్టుకుంటున్నారు అంటే అది చిలిపి కొట్లాట అనుకోవాలి, అంతేగాని దాన్ని వేరే విధంగా తీసుకుంటే ఏమవుతుందంటే లైఫ్ చివరికి ఇంకొక దారిలోకి వెళ్తుంది. సరే, ఏది ఏమైనా మరొక్కసారి మహిళామణులందరికీ మన భారతదేశం కానీ, ఇప్పుడు మన కథలు యాక్చువల్గా మన ఛానల్లో కథలు అమెరికా ఎక్కడెక్కడో వింటున్నారు, సౌత్ ఆఫ్రికా చాలా చోట్ల వింటున్నారు. సార్, ఏ దేశంలో అయినా ఆ దేశంలో ఉన్నటువంటి మన భారత స్త్రీలకు కానీ, అలాగే అక్కడ ఉన్నటువంటి స్త్రీలైనా కానీ, ఆ జాతి స్త్రీలు, ఆ దేశ స్త్రీలు ఎవరైనా కానీ, అలాగే మన భారతదేశంలో ఉన్న ప్రతి మహిళకు, ఇంక్లూడింగ్ మా అమ్మగారు, మా మిసెస్, అలాగే మా అమ్మాయి, ఎవరైనా వీళ్ళందరికీ, మా అత్తగారు కూడా అండోయ్, వీళ్ళందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. Thank you very much. ధన్యవాదాలు.